తిరుపతిలో 14 గంటలుగా కొనసాగుతున్న సిట్ దర్యాప్తు. యూనివర్సిటీ పిఎస్, చంద్రగిరి పిఎస్ లో నమోదైన కేసులపై ఆరా తీస్తున్నారు సిట్ అధికారులు. అల్లర్లు, హింసాత్మక ఘటనలు జరిగిన ప్రాంతాలను పరిశీలిస్తున్నారు. రామిరెడ్డిపల్లి, కూచువారిపల్లి వాసుల నుంచి వివరాలు సేకరిస్తున్నారు. సిట్ బృందం రేపు కూడా తిరుపతిలోనే ఉండే అవకాశం ఉంది. లోతైన దర్యాప్తు కోసం మరింత సమాచారాన్ని సేకరించే ప్రయత్నం చేస్తున్నారు. మరొక వైపు తిరుపతి ఎస్పీగా బాధ్యతలు స్వీకరించారు హర్షవర్ధన్.
ఉంటున్నటువంటి పరిణామాలు కొంచెం స్పెషల్ సర్కమ్స్టాన్సెస్ అయినప్పటికీ కూడా ఇక్కడ ఎస్పీగా రావటం అనేది ఒక గర్వకారణంగా భావిస్తున్నాను. జూన్ 4 రోజు ఏదైతే కౌంటింగ్ ప్రాసెస్ ఉందో, కౌంటింగ్ ప్రాసెస్ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మంచిగా నిర్వహించాలి. సో దానికి సంబంధించి పోలీసు వారు ఎటువంటి బందోబస్తు వేసుకొని ఎటువంటి సంఘటనలు జరగకుండా చేయాలనేదే ఇప్పుడు మన ముందున్న ప్రధాన కర్తవ్యం.